రైట్, మనతో పాటు గబ్బర్ సింగ్ సాయి ఉన్నారు, మాట్లాడదాం. హాయ్ అన్న, ఎట్లున్నాడు ఫిష్ వెంకట్ గారు?
నమస్తే అన్న.
ఎట్లున్నారు?
మొన్న టూ డేస్ నుంచి ఇప్పుడు కొంచెం కోలుకున్నానా. ఈ బోనాలు వస్తున్నాయి కదా, ఆ తల్లి మా వెంకటన్నని కాపాడుతుంది. మ్యాక్సిమం గవర్నమెంట్ కూడా స్పందించి నిన్న కూడా మా సిఆర్ అన్న కూడా వచ్చి ఆయన కూడా ధైర్యం చెప్పిండు. మాకు రేవంత్ రెడ్డి అన్న తరపు నుంచి అలా ఒక యాభై మంది ఎమ్మెల్యే వచ్చి ఒక్కొక్క సాయం చేస్తే మా అన్న మళ్ళీ కోలుకొని ఈ మన తెలంగాణ ఆంధ్ర అందరి ప్రజలకు మంచి సినిమాలు చేసి మంచి కామెడీగా మళ్ళా వస్తాడు ముందుకు అని చెప్పి మాకు నమ్మకం ఉందన్న.
మీకు వెంకట్ గారు ఎప్పటి నుంచి పరిచయం అసలు?
అన్న మేము వెంకటన్న ఇట్లంతా, నేను వెంకటన్న కూడా చిన్న పోరనన్న, ఒకటే బస్సు ఒకటే ఉంటారు అన్న.
అడ్డగుట్ట.
అడ్డగుట్ట కాదు అన్న, ఫస్ట్ మనకు సికింద్రాబాద్లో ఉండే ఆడికని మళ్ళీ అడ్డగుట్ట వేరు, అడ్డగుట్ట నుంచి ఇప్పుడు రామ్నగర్ వేరు.
ఓకే ఓకే ఓకే
నేను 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 బచ్పన్ నుంచి మా వెంకటన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ఐదారు మంది ఉంటారు. సీనన్న ఆరు రాంబో సీను ఆరు రాజు, ఒక ఐదారు మంది దోస్తులు. వాళ్ళని చూసి మేము కొద్దిగా నేర్చుకుంటుండే. మాకు వాళ్ళని చూసి మాకు కూడా సినిమాలో పోవాలి ఆడాలని ఇంట్రెస్ట్. దానికోసము అన్నం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మనం అన్న.
ఓకే. సో బేసిక్గా చూసుకుంటే తెలంగాణ ఆర్టిస్టులు కానీ తెలంగాణకు సంబంధించినటువంటి ఎక్కువగా మన విలన్లు ఉంటారు, ఆర్టిస్టులు ఉంటారు. మన వేణుమాధవ్ గారి గతంలో చూసినాం. ఎందుకు ఇండస్ట్రీ పెద్దగా స్పందించదు ఎందుకు అని ఇప్పుడు అనిపిస్తుంది? అని ఎందుకు స్పందించదు అసలు?
అంటే ఇండస్ట్రీ స్పందిస్తున్నానా, ఇండస్ట్రీ అట్లాంటి ఏం లేదు, అందరికీ స్పందిస్తారు. అలా తెలంగాణ ఆంధ్ర అన్నది ఏం లేదు, అంతా అన్నదమ్ముల్లాగా ఉంటామని. ఒక చిన్న వీడియో ఒక మిస్టేక్ అయింది. ఆయన ఆరోగ్యం బాగున్నాక తర్వాత కూడా మళ్ళీ ఎందుకు తాగిండు అని కొంచెము అరే మంచిగా అయినప్పుడు ఉండొచ్చు కదా అని కొంచెం ఆ వీడియో అని వచ్చింది. అది మా వదినమ్మకి వెళ్ళకుండా మా వెంకటన్న వాళ్ళ ఫ్రెండ్స్ అది మజాక్ ఆడిరు. ఆ మజాక్ ఆడిలో లోపల ఆమె నిజంగా నమ్మి ఆ టీవీ ఛానళ్ళకి ఆ విధంగా చెప్తే కొంతమంది చాలా మంది నారాజులు ఉన్నారు.
ఓకే.
మేము హండ్రెడ్ పర్సెంట్ బెడ్ ఏ రోజు నుంచి రెస్ట్ ఉన్నదో ఆయన కూడా బతకాలని ఉన్నది, ఆయన కూడా ఆశ ఉన్నది, ఆయన కూడా నాలుగు సినిమాలు చేయాలని ఉన్నది, ఇంకో ఇద్దరు పిల్లలు పెళ్ళి ఉన్నది. ఆయన తాగలేదు. మీకు దయచేసి మీరు అర్థం చేసుకోరు. ఇండస్ట్రీ నుంచి ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా మా వెంకటన్నకు ఒక కిడ్నీ చేంజ్ అయ్యేదాకా మీరు హెల్ప్ చేయండి. మళ్ళీ తర్వాత మీకు ఎప్పుడు రుణపడి ఉంటాడని కోరుకుంటున్నాం.
రీసెంట్గా ప్రభాస్ కూడా డబ్బులు ఇస్తారన్న ఒక ప్రచారం జరిగింది, ఒక ఫేక్ కాల్ వచ్చిందని చెప్పి కూడా విన్నాం.
అది ఫైవ్ పర్సెంట్ అది మంచిగా అవుతుందన్న, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ చెడు అవుతుంది. మాకేంటంటే ఎవరెవరు ఉన్నారో దాతలు ముంగడు రాలేకపోతున్నారు. ఒక ప్రభాస్ అన్నాడు యాభై లక్షలు ఇచ్చారని అని ఒక ఫేక్ కాల్ వచ్చి నేను ప్రభాస్ పిఏ అని చెప్పి ఆ విధంగా ఆయన చెప్తే వీళ్ళు కూడా నమ్మకంతో అరే అని వాళ్ళు కూడా మా ఫిషన్ బిడ్డ ఏమీ అనలేదు, ఇట్లా కాల్ వచ్చిందని అని చెప్పేసి అన్నారు. దానికి రోలు ఏదో విధంగా యాభై లక్షలు ఇచ్చారు అది విధంగా చాలా తప్పు. ఐదు పర్సెంట్ ఎందుకు బాగుందని అంటుంటే అది ప్రభాస్ సార్ దాకా పోయి ప్రభాస్ సార్ పెద్ద గుండె ధైర్యం చేసుకొని మా ఫిష్ అన్న వెంకటికి ఒక కిడ్నీ ఆ విధంగా ఫైవ్ పర్సెంట్ న్యాయం అవుతుంది అని అన్న కూడా ప్రభాస్ అన్న చాలా మందికి చాలా హెల్ప్ చేస్తాడు. ప్రభాస్ సార్ మా ఫిష్ వెంకట్ అన్న ఒక కిడ్నీ అనేది చేంజ్ చేస్తే మాకు చాలా సంతోషం ఉంటుంది అన్న. మీ ఈ న్యూస్ మీ దాకా పోతే ఆ విధంగా నాకు కొంచెం సాయం చేయమని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాం.
అన్న, వెంకట్ గారు చాలా మంది స్టార్ హీరోలతో పనిచేసినాడు. సో ఎక్కువ ఎవరు క్లోజ్ ఉండే అవకాశం ఉంటుంది, ఎవరు ఎవరితో బాగా మీ గురించి మీతో షేర్ చేసుకుంటా ఎప్పుడో ఒకసారి ఈ హీరోతో బాగుంటది అని చెప్పి.
ఫిష్ వెంకట్ అన్న బతికి మళ్ళీ ఒక వెయ్యి సినిమాలు చేసినా కూడా ఫిష్ వెంకట్ అన్న ఒకటే డైలాగ్, తోడగొట్టు చిన్న. ఇప్పుడు గబ్బర్ సింగ్ లో పది మందికి పేరు వచ్చింది వచ్చని తోడగొట్టు చిన్న అని బాగా ఫేమ్. జూనియర్ ఎన్టీఆర్ అన్న కూడా చాలా ఫ్రీగా ఉంటాడు, ఆయన మంచిగా ఉన్నప్పుడు చాలా ఫ్రీగా ఉంటాడు. జూనియర్ ఎన్టీఆర్ కూడా కొంచెం ఏదన్నా ఆయనకు సాయం చేయాలని కోరుకుంటున్నాం.
మా వరకు ఏమన్నా తీసుకెళ్ళిరానా? మా
యాక్చువల్ మా వారికి వెళ్ళాలి. మా రూల్స్ ఏంది ఉన్నాయంటే అన్నకి ఏంటంటే ఆ సరే ఇంకో ఆరు నెలల తర్వాత కార్డు తీసుకుందాం, ఇంకో ఆరు నెలల తర్వాత కార్డు తీసుకుందామని ఆయన ఆ విధంగా ముందుకెళ్ళిండు. మా కార్డు అన్న మల్లికార్జున అన్న అప్పుడు పెద్ద ఆర్టిస్ట్ ఉండి ఆయన త్రూగా ఆయన డబ్బులు కట్టిండు, అది చేసిండని అన్నకు మా కార్డు రాలేదు. మా కార్డు నుంచి మేము ఆల్రెడీ మోహన్ బాబు సార్కి, విష్ణుబాబు సార్కి మేము ఆల్రెడీ ఫోన్ కూడా అలా పిఏతో ఫోన్ చేసినాము. ఫిష్ వెంకట్ పరిస్థితి చాలా బాగాలేదు సార్, కొంచెం ఆయన ఏమన్నా మీరు హెల్ప్ చేయాలని చెప్పాము. కన్నప్ప రిలీజ్కి సినిమా బిజీలో ఉన్నారు. ఏదో ఒక దినం అన్న ఆయనకు కిడ్నీలో మా త మా తరపు నుంచి ఆయనకు మంచి ఇండస్ట్రీ నుంచి ఇండస్ట్రీ నుంచి మంచి పేరు వచ్చింది. ఆ అన్నకు ఆ నుంచి కూడా మా దాడికని కూడా కొంచెం హెల్ప్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీకు మెగా ఫ్యామిలీ చాలా దగ్గర, ఎవ- నాగబాబు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యంగా నాగబాబు గారు ఏమైనా అప్రోచ్ అయినారా ఏమైనా ఒకసారి?
ఆల్రెడీ మా అన్నకు ఒక ఏడెనిమిది నెలల నుంచి ఆయన స్టిక్ ఉన్నాడు, ఆయన బెడ్ రెస్ట్ ఉన్నాడు. అంత ముందుకు షూటింగ్ కాడికి వెళ్ళి మా వెంకటన్నని వెళ్ళి అన్న మా ప్రాబ్లం ఎట్టున్నది సాయం చేయమంటే ఫిష్ వెంకటన్నకు తెలియకుండానే ఆయన అకౌంట్ నెంబర్ తీసుకుని ఆయన అకౌంట్లో పవన్ కళ్యాణ్ సార్ రెండు లక్షలు వేసిండు. ఇప్పుడు కూడా మా అంజలిదేవి అమ్మ భూతల్లి ఆమె కూడా ఆరోగ్యం బాగాలేదు, వాళ్ళందరూ అక్కడ టెన్షన్లో ఉన్నారు. దానికోసము ఇప్పుడు వాళ్ళ దాకా వెళ్ళింది వార్త, వాళ్ళు కూడా వాళ్ళ మమ్మీ బాగాలేదని చెప్పి వాళ్ళ బాధలు వాళ్ళు ఉన్నారు. ఏదో విధంగా వాళ్ళు కూడా సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.